ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను. నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, మిమ్మల్ని మేము స్తుతించాలంటే మా జీవితంలో ఎన్నో కారణాలు ఉన్నాయి తండ్రి. ప్రభా, మేము బ్రతుకున్నందుకు మిమ్మల్ని స్తుతించాలి. దేవా, మేము శాంతి సమాధానంతో ఉన్నందుకు మేము మిమ్మల్ని స్తుతించాలి తండ్రి. దేవా, మేము ప్రభా ప్రేమించే వారి మధ్యన ఉన్నందుకు మిమ్మల్ని మేము స్తుతించాలి తండ్రి. ఇదిగో దేవా, ఒక నిబంధనతో తండ్రి నన్ను బ్రతికించవా నా తండ్రి, నిత్యము నీ సన్నిధిలో దేవా మీ ఘనమైన నామాన్ని స్తుతించుకుంటాను తండ్రి. నీవు చేసినటువంటి మేలును మరుగుపరచక నా జీవిత కాలం అంతా నీ సన్నిధిలో ఒక సాక్షిగా నిలబడతాను తండ్రి అని ప్రభువా, ఎవరైతే ప్రభువా ఒక నిబంధనతో ప్రభువా ఒక ప్రభువా ప్రామిస్తో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో ఆ బిడ్డలను మీరు దర్శించండి తండ్రి. నాయన, వారిని కృప చూపండి తండ్రి. వారు చేస్తున్నటువంటి ఆ ప్రార్థన మీ సన్నిధికి ఇంపైన ధూపం వలె చేర్చుకోండి తండ్రి. వారికి సహాయాన్ని అందించండి నాయన. వారి శరీరంలో కదలికలను తీసుకుని రండి ప్రభువా తండ్రి. వారి యొక్క ఎముకల్లో బలము పొందుకునిలాగున సహాయము దయచేయండి నాయన. వారు చేస్తున్న ప్రార్థనకి నీ యొక్క గొప్ప ప్రతిఫలాలను నీ బిడ్డలకు మీరు దయచేయండి. ఎందుకంటే వారిని స్తుతిస్తారయ్యా. మన్ను నిన్ను స్తుతించిన దయతో జ్ఞాపకం చేసుకున్నామని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.